తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది మొదలు ఆ పార్టీలో పదవుల పంచాయతీ అంతకంతకు ముదురుతూనే ఉంది. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణపై జోరుగా ప్రచారం జరుగుతుండటంతో ఆ జిల్లాలో ఆశావహుల హడావుడి మరీ ఎక్కువైందట. అయితే వాళ్ళందరి తీరుని తప్పుబడుతూ పార్టీలో ఒక పెద్ద ఆయన గుస్సా అవుతున్నట్టుగా తెలుస్తోంది. ఇంతకీ ఆయన ఎవరు, ఆ కోపానికి కారణం ఏంటి?
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు పదవి ఫీవర్. అమాత్య పదవి కోసం కొత్త ఎమ్మెల్యేల ఆరాటం. సీనియర్కు ఆ ముగ్గురు చెక్ పెడుతున్నారా? తెలంగాణ కాంగ్రెస్లో ఇప్పుడు పదవుల లొల్లి నడుస్తోంది. మంత్రివర్గ విస్తరణ రేపో ఎల్లుండో అన్నట్టుగా ప్రచారం జరుగుతుండటంతో కీలకమైన నిజామాబాద్ జిల్లాలో నేతల మధ్య పోటీ మరింత ఎక్కువైంది. ఒక రకంగా చెప్పాలంటే అక్కడి హస్తం పార్టీ ఎమ్మెల్యేలందరికీ మంత్రి పదవి ఫీవర్ పట్టుకుంది. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన నేతలు సైతం మినిస్టర్ పోస్టు రేసులో ఉండటంతో ఈ పంచాయతీ మరింత రసపట్టుకు చేరింది. అయితే జూనియర్ల తీరు జిల్లాలోని సీనియర్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి చికాకు పుట్టిస్తోందట. జిల్లాకే పెద్ద దిక్కుగా ఉన్న ఆయన బచ్చాగాళ్లతో పోటీ పడాల్సి వస్తోందంటూ లోలోపల మదన పడుతున్నారట. జిల్లాకు చెందిన కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఢిల్లీ నేతలతో తమకున్న పరిచయాలను ఉపయోగించుకొని మంత్రి పదవి దక్కించుకునే ప్రయత్నాలు చేస్తున్నారట. మరికొందరేమో పార్టీ కోసం పనిచేసిన ఉద్యమకారులమంటూ కొత్త కార్డు తెరమీదకు తీసుకొస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. జిల్లా నుంచి మంత్రి పదవి దక్కితే అది సుదర్శన్ రెడ్డికే అని ప్రచారం జరుగుతున్న వేళ వీరి ప్రయత్నాలు ఎక్కడా తన అవకాశాలకు గండి కొడతాయోనని ఆందోళన చెందుతున్నారట సీనియర్ నేత. ఉమ్మడి జిల్లాలో కాంగ్రెస్కు నలుగురు ఎమ్మెల్యేలుంటే అందులో ఒకరు బోధన్ నుంచి గెలిచిన మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి కాగా మరో ముగ్గురు మొదటిసారి ఎన్నికయ్యారు. నిజామాబాద్ రూరల్ నుంచి డాక్టర్ భూపతిరెడ్డి, ఎల్లారెడ్డి నుంచి మదన్మోహన్ రావు, జుక్కల్ నుంచి లక్ష్మీకాంతారావు ఎమ్మెల్యేలుగా గెలవడమే కాదు, ఇప్పుడు మంత్రి పదవి విషయంలో సుదర్శన్ రెడ్డికే పోటీగా తయారయ్యారు. సీనియర్ కోటాలో సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఖాయం అనుకుంటున్న వేళ ఈ ఎమ్మెల్యేల తీరు అటు జిల్లా పార్టీ వర్గాల్లో ఇటు రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా పనిచేసిన భూపతిరెడ్డి అంతకుముందు ఉద్యమంలోనూ చురుగ్గా పాల్గొన్నారు. ఈ అర్హతల్ని చూపుతూ తనకు అవకాశం ఇవ్వాలని పార్టీ పెద్దలపై ఒత్తిడి తెస్తున్నారట. అగ్రనేత ప్రియాంక గాంధీతో సత్సంబంధాలు కలిగిన మరో ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు ఆ స్థాయిలోనే లాబింగ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. మదన్మోహన్ రావు సైతం ఢిల్లీలో తనకున్న పరిచయాలతో చక్రం తిప్పే ప్రయత్నాలు చేస్తున్నారట. మొత్తానికి ఈ ముగ్గురు నేతలు విశ్వ ప్రయత్నాలు సీనియర్ నేత సుదర్శన్ రెడ్డికి చెమటలు పట్టిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే మంత్రి తరహాలో జిల్లాను చుట్టేస్తున్న ఆయన సొంత పార్టీ ఎమ్మెల్యేల తీరుతో ఆందోళన చెందుతున్నారట.